అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode fifty four. అతని నవ్వుని చూస్తూ ఉంటేనే ఒంట్లో వణుకు పుడుతుంది సావిత్రమ్మకి. అలాగే బాబు, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి తిరిగి ఆ పాప దగ్గరికి వెళ్ళిపోయింది సావిత్రమ్మ. అతను కూడా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆఫ్టర్ త్రీ మంత్స్ ఇప్పుడు మన బుల్లి సూర్యకి త్రీ మంత్స్. ఆ రోజు ఇంట్లో నామకరణం ఫంక్షన్ ఉండడంతో ఇల్లంతా హడావిడిగా ఉంది. ఇప్పుడు అపర్ణకి ఎనిమిదవ నెల. నిండుగా ఉన్న పొట్టతో పట్టు చీర కట్టుకొని సింపుల్గా జ్యువెలరీ పెట్టుకొని చాలా అందంగా ఉంది తను. దేవ్కి కూడా ఇప్పుడు పూర్తిగా నయమైంది అనే చెప్పాలి. కానీ దేవ్కి మాత్రం చాలా భయంగా అండ్ టెన్షన్గా ఉంది. అపర్ణకి నెలలు నిండే కొద్దీ తనని పసిపాపలా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నాడు దేవ్. ఇటు బిజినెస్ని అండ్ అలానే డార్క్ కింగ్డమ్ని కూడా రూల్ చేస్తూ పంతులు గారు రావడంతో సూర్య అక్షర పీటల మీద కూర్చున్నారు. బాబు మాత్రం అపర్ణ చేతిలో ఉన్నాడు. పంతులు గారు కొన్ని హోమాలు అవి పూర్తి చేసిన తర్వాత, బాబు సూర్య, మీ అబ్బాయికి ఏమైనా పేరు పెట్టాలా అనుకున్నారా అడిగాడు పంతులు గారు. హా పంతులు గారు, సూర్యాక్షని అనుకున్నాం. అంటే నా పేరు నా భార్య పేరు కలిసేలా పెట్టాలి అనుకున్నాం అన్నాడు సూర్య. కానీ బాబు, అబ్బాయి జన్మ నక్షత్రం బట్టి ఈ అనే అక్షరంతో పెట్టాలి బాబు అని అన్నారు పంతులు గారు. అందరికీ కొంత సమయం వరకు ఏమీ అర్థం కాలేదు. ఒక టూ మినిట్స్కి అయితే ఈశాన్ సూర్యాక్ష అని పెడదాం అన్నాడు దేవ్ ముందుకి వచ్చి. హా మంచి పేరు అంది అక్షర. సూర్యాకి కూడా ఈశాన్ పేరు నచ్చడంతో ఓకే చెప్పేశాడు. అమ్మా, ఆ బాబుని సూర్యాబాబు చేతికి ఇవ్వండి అని చెప్పారు పంతులు గారు. అలాగే పంతులు గారు అని చెప్పి అపర్ణ చేతిలో నుంచి బాబుని తీసుకుని సూర్య చేతుల్లో పెట్టాడు బాబుని. సూర్యాబాబు, ఇప్పుడు మీరు మీ అబ్బాయి చెవిలో మీరు పెట్టాలి అనుకున్న పేరుని మూడు సార్లు చెప్పి ఈ బియ్యపు పళ్ళెంలో అబ్బాయి చేత పేరు రాయించాలి అన్నారు పంతులు గారు. అలాగే పంతులు గారు అని చెప్పి అలానే చేశాడు సూర్య. బాబు చెవిలో ఈశాన్ సూర్యాక్ష్ అన్న పేరుని మూడు సార్లు చెప్పి తరువాత బియ్యంలో రాయించాడు సూర్య.
ఇక ఆ తర్వాత వచ్చిన అందరికీ అక్షరా చేతే తాంబూలాలు ఇప్పించారు శారదా గారు. దేవ్ మాత్రం అపర్ణాని తీసుకొని అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయాడు. దేవ్, నేను కింద ఉండి చూస్తా అంది అపర్ణ. వద్దు, ఏం అవసరం లేదు, నువ్విక్కడే ఉండు అని చెప్పి రంగీ చేత భోజనం తెప్పించి దేవ్ని తినిపించాడు. అలా ఈశాన్ నవ్వులతో అల్లరితో ఇంట్లో అస్సలు ఎవ్వరికీ టైం తెలియడం లేదు. మెయిన్గా అక్కీకి అపర్ణకి. మార్నింగ్ లేచింది మొదలు ఇక అపర్ణానే పట్టుకొని తిరుగుతూ ఉంటాడు ఈశాన్. అక్షర మాట్లాడుతూ, వదిన వీడు అమ్మ కూచి కాదు, నాన్న కూచి కాదు, అత్త కూచి అంది అక్షర నవ్వుతూ. అవును మరి, వాడి పెళ్ళాన్ని కడుపులో మోస్తుంది కదా, మరి ఆ మాత్రం ఉండాలిలే అక్కి అన్నారు శారదా గారు. వాడు మాత్రం అపర్ణ చుట్టూనే బాకురుతూ నవ్వుతూ ఉన్నాడు. పాలు కావాల్సిన టైంకి మాత్రం అక్కడి నుంచి అక్కి దగ్గరికి వెళ్ళేవాడు. ఇక్కడ పాపని ఉంచిన అతను సావిత్రమ్మ దగ్గరికి వచ్చి, ఏంటి సావిత్రమ్మ, పాపకు ఒక పేరు పెట్టాలి కదా, ఏమైనా ఆలోచించావా అడిగాడు అతను. లేదు బాబు, మీరే ఏదో ఒక పేరు చెప్పండి, ఆ పేరు పెడతాను అంది సావిత్రమ్మ. సరే అయితే ఆగు అని చెప్పి ఒక ఐదు నిమిషాలు ఆలోచించి, రిషిత, ఈ పాప పేరు రిషిత అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. సావిత్రమ్మ ఆ పాప దగ్గరికి వచ్చి, రిషితల్లి, నీ పేరు బాగుందా, రిషిత అని తనని అల్లారు ముద్దుగా పెంచుతుంది. కానీ అతను చెప్పినట్టే ఆ గది దాటి బయటికి రావట్లేదు ఆ పాపని తీసుకొని. రిషితాని అమ్మలా చూసుకుంటూ ఉంది సావిత్రమ్మ. అలా ఇంకొక నెల రోజులు గడిచిపోయింది. ఇక అపర్ణకి డెలివరీ డేట్ ఇచ్చిన వన్ వీక్ ముందే పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక దేవ్ కంగారుకి అయితే అస్సలు మాటలు లేవు. అపర్ణాని ఎత్తుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. అక్షరాని ఇంట్లో ఉంచి సూర్య కూడా దేవ్ వెనకే స్టార్ట్ అయ్యాడు హాస్పిటల్కి. హాస్పిటల్లో దేవ్ అపర్ణాని తీసుకొని హాస్పిటల్కి చేరుకున్నాడు. అపర్ణకి అంతకంతకు పెయిన్స్ ఎక్కువైపోతున్నాయి. హాస్పిటల్ రాగానే అప్పటికే దేవ్ ఇన్ఫార్మ్ చేయడంతో హాస్పిటల్ స్టాఫ్ అన్నీ రెడీ చేసి ఉంచారు. అపర్ణని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టగానే భయంతో దేవ్ చేతిని గట్టిగా పట్టేసుకుంది. నువ్వు నువ్వు నన్ను వదిలి వెళ్ళకు దేవ్, నాతో పాటే ఉండు అని అంది అపర్ణ అంత బాధలో కూడా. నేను నేను నీతోనే ఉంటాను అపర్ణ, నేనెక్కడికి వెళ్ళను అన్నాడు దేవ్ అపర్ణ చేతి మీద చేయి వేస్తూ. అపర్ణ ఇక ఆపరేషన్ థియేటర్కి రాగానే డాక్టర్ మాట్లాడుతూ, సార్ మీరు బయటే ఉండాలి అని అంది ఆమె.
వద్దు దేవ్, నువ్వు నాతోనే ఉండాలి, నువ్వు నా పక్కనే ఉండాలి అంది అపర్ణ ఏడుస్తూ భయంగా. నేను కూడా ఉంటాను, ఆపరేషన్ చేయండి పర్వాలేదు అని అపర్ణతో పాటే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాడు దేవ్ కూడా. ఇక కొద్దిసేపటికి సూర్య అక్కడికి వచ్చేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఇదేంటి, దేవ్ ఎక్కడికి వెళ్ళాడు అని అక్కడ అంతా వెతుకుతూ ఉన్నాడు సూర్య. కొద్దిసేపటికి అక్కడికి వచ్చిన నర్స్ని చూసి, సిస్టర్ ఇక్కడ మా చెల్లికి డెలివరీ అవుతుంది, అది ఏ రూమ్లో చెప్పగలరా అడిగాడు సూర్య. ఈ ఈ రూమ్లోనే సార్ అని అంది ఆమె. మరి తన భర్త ఇక్కడ కనిపించట్లేదు అడిగాడు సూర్య. అది ఆయన కూడా ఆపరేషన్ థియేటర్లోనే ఉన్నారు సార్. మేడం ఎంతసేపటికి ఒప్పుకోవడం లేదు, సార్ ఉంటే కానీ ఆపరేషన్ చేయించుకోను అని చెప్పేశారు, అందుకే సార్ కూడా మేడం దగ్గరే ఉన్నారు అని చెప్పింది ఆమె. ఓకే సిస్టర్, వెయిట్ చేస్తున్నాడు సూర్య. ఒక గంట సేపు ఆ నొప్పులు పడిన తర్వాత అప్పుడు ఒక అందమైన బుజ్జి పాపాయికి జన్మనిచ్చింది అపర్ణ. డాక్టర్ ఆ బిడ్డని దేవ్ చేతిలో పెట్టగానే ఒక్క సెకండ్ దేవ్ చేతులు వణికాయి. తన బిడ్డని మురిపెంగా చూస్తూ ఉన్నాడు దేవ్. పాపని చూస్తూ అలసటతో కళ్ళు మూసుకుంది అపర్ణ. సార్ పాపని ఇలా ఇవ్వండి, క్లీన్ చేసి ఇస్తాము, అండ్ కొంచెం అండర్ వెయిట్లో పుట్టింది, సో కొన్ని టెస్టులు చేయించాలి అని చెప్పి తను చేయాల్సిన టెస్టులు అన్నీ ఒక పేపర్ మీద రాసి ఇచ్చింది ఆ డాక్టర్. ఏంటి డాక్టర్, ఇప్పుడే పుట్టిన పాపకి ఇన్ని టెస్టులా? అయినా ఇప్పుడు ఈ టెస్టులు అన్నీ చేయాలి అంటే తన బ్లడ్ తీయాలి కదా. నో, అలా జరగడానికి వీల్లేదు. అయినా ఇప్పుడే పుట్టిన ఈ పాపకి బ్లడ్ ఎలా తీస్తారు మీరు? నో, నేను ఒప్పుకోను అన్నాడు దేవ్. అయ్యో అలా కాదు, పాప హెల్దీగా పెరగాలి అంటే కొన్ని టెస్టులు చేయడం తప్పనిసరి, మీరు మాకు కోఆపరేట్ చేయాలి అని చెప్పి దేవ్ చేతిలో నుంచి ఆ బిడ్డని తీసుకొని వేరే రూమ్కి వెళ్ళి క్లీన్ చేసి ఇక వాళ్ళే టెస్ట్ కూడా చేశారు. దేవ్ బ్లడ్ తీస్తున్నప్పుడు పాప పక్కనే ఉన్నాడు. సూది గుచ్చగానే కెవ్వున ఏడవడం మొదలుపెట్టింది పాప. పాపం అవతల టెస్ట్ చేయడానికి సూది గుచ్చిన డాక్టర్ ఫేస్ చూడాలి, ఎర్రగా పాలిపోయింది. ఎక్కడ దేవ్ ఏమంటాడో అని. దేవ్ మాట్లాడుతూ, కాస్త చూసుకుని గుచ్చండి అన్నాడు కంగారుగా. లేదు సార్ అయిపోయింది అని చెప్పి కొంచెం బ్లడ్ తీసుకొని కాటన్ పెట్టి పాపని దేవ్ చేతిలో పెట్టింది. దేవ్ పాపని తన చేతుల్లోకి తీసుకుని బయటికి నడిచాడు. రే సూర్య చూడరా, నాకు పాప పుట్టింది అని చాలా సంబరంగా చెప్తున్నాడు దేవ్. దేవ్ హ్యాపీనెస్కి అయితే అడ్డు లేకుండా పోయింది. సూర్య అక్షరాకి కాల్ చేసి పాప పుట్టిన విషయం చెప్పాడు.
ఇక చూసుకో అక్షర హ్యాపీనెస్. ఈశాని చూస్తూ, రే మీ అత్తకి పాప పుట్టిందిరా అంటే నీకు మరదలు, నాకు కాబోయే కోడలు అని మురిసిపోయింది అక్షర. శారదా గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ అన్నయ్యకి పాప పుట్టింది అని చెప్పింది నవ్వుతూ. నిజంగానా? శుక్రవారం నాడు మహాలక్ష్మి పుట్టిందన్నమాట, నా కోడలు బంగారం. అవును, ఇంతకీ వదిన ఎలా ఉంది? పాప వదిన ఆరోగ్యంగానే ఉన్నారు కదా అడిగారు శారదా గారు. నేను సూర్యకి మళ్ళీ కాల్ చేసి కనుక్కుంటా, పాప పుట్టింది అని చెప్పగానే అసలు వేరే ఇంకేమీ నాకు వినిపించలేదు అంది అక్షర. అదేంటే మీ అన్నయ్యకి పాప పుడితే నువ్వెందుకు ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వడం అడిగారు శారదా గారు. అదేంటమ్మా అలా అంటావు, అన్నయ్యకి కూతురు అంటే నాకేమవుతుంది అడిగింది అక్షర. నీకేమవుతుంది, మేనకోడలవుతుంది అన్నారు శారదా గారు. వట్టి మేనకోడలే కాదమ్మా, నాకు కాబోయే కోడలు కూడా. నా చిట్టి కన్నయ్యకి ఒక బుల్లి కన్నమ్మ వచ్చింది, మరి ఆనందమంతా నాదే కదా అంది అక్షర. అది కాకపోయినా నాకు కోడలైనా కూతురైనా ఇక మీదట అదే కదమ్మా అంది అక్షర ఎమోషనల్ అవుతూ. కూతురు బాధపడటం చూసి తల్లి మనసు కూడా బాధపడింది. ఇది మనం ఆనందించాల్సిన సమయం తల్లి, అంతేకాని నువ్విలా బాధపడే సమయం కాదు అన్నారు శారదా గారు. దేవ్ సూర్యకి విషయం చెప్పి అక్కడి నుంచి అపర్ణ దగ్గరికి వచ్చాడు. అప్పుడే స్పృహలోకి వచ్చింది అపర్ణ. మెల్లగా ఓపిక లేకపోయినా కూడా లేచి కూర్చుంది. అప్పుడే లోపలికి వచ్చిన దేవ్ అపర్ణాని చూస్తూ తన దగ్గరికి వెళ్ళాడు. భర్త చేతిలో ఉన్న పాపని చూసి మురిసిపోయింది అపర్ణ. దేవ్ తన చేతిలో ఉన్న పాపని అపర్ణ ఒడిలో పెడుతూ, చూసావా అపర్ణ, మన బేబీ, మన పాప, నా ప్రిన్సెస్ అన్నాడు దేవ్. దేవ్ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే మాటలు కూడా రావడం లేదు అపర్ణకి. కానీ అంతలోనే మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది పాప. దేవ్ పాపని ఊరుకోపెడుతున్నా కూడా అస్సలు ఏడు పాపడం లేదు. దేవ్, పాపకు ఆకలేస్తుంది అనుకుంటా, నువ్వు బయటకు వెళ్ళు, నేను పాలు పడతాను పాపకి అంది అపర్ణ. సరే కానీ పాప జాగ్రత్త అపర్ణ అన్నాడు దేవ్. దేవ్ని పైనుంచి కింద వరకు చూసింది అపర్ణ. దేవ్ అపర్ణాని చూస్తూ, ఏంటి మేడం అలా చూస్తున్నారు, ముందు మా పాప సంగతి చూడండి, పాప జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు. ఈ దేవ్తో వేగడం రోజు రోజుకి కష్టమైపోతుంది. అరే నా పాపని ఎలా చూసుకోవాలో నాకు తెలీదా, పాప జాగ్రత్త అని మళ్ళీ నాకే చెప్తున్నాడు అని కొద్దిసేపు దేవ్ని తిట్టుకొని పాప వైపు చూస్తూ, మీ డాడీకి గట్టిగా దెబ్బలు పడాలి అంది అపర్ణ. పాపం పాపకి ఏం అర్థమైందో తెలియదు కానీ పాలు తాగుతున్న పాప కాస్త గుక్కపెట్టి ఏడవడం మొదలుపెట్టింది. పాప ఏడుపు విన్న దేవ్ పరుగున లోపలికి వస్తూ, అపర్ణ ఏమైంది పాపకి, నువ్వేమైనా అన్నావా అడిగాడు దేవ్. అపర్ణ తల కొట్టుకొని, నిన్ను నీ కూతుర్ని నేనేమీ అనలేదు, ఇదిగో నిన్నంటే నీ కూతురికి పొడుచుకొచ్చేసింది అంది అపర్ణ కచ్చిగా. మరి అది నా కూతురు కదా అన్నాడు దేవ్ గర్వంగా. అబ్బో నీ కూతురేలే తెలుస్తుంది, అచ్చుగుద్దినట్టు బాబు పోలికలే, చేష్టలు కూడా అంది అపర్ణ. దేవ్ని చూడగానే పాప ఏడవడం ఆపేసింది. దేవ్ పాపని తన చేతుల్లోకి తీసుకుని ఆడించడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు డల్గా ఉన్న పాప దేవ్ చేతుల్లోకి వెళ్ళగానే ఆనందంతో నవ్వుతూ ఉంది. చూసావా నా కూతురు అన్నాడు గర్వంగా. సర్లేండి అంది అపర్ణ. డాక్టర్కి వచ్చి అపర్ణని పాపని చెక్ చేసి రేపు ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పారు. ఇక ఇక్కడ అక్షర విషయానికి వస్తే సూర్యకి కాల్ చేసి గోల చేయడం మొదలుపెట్టింది. నేను వస్తాను నేను వస్తాను అంటూ. సరే అని చెప్పి సూర్యనే వచ్చాడు అక్షరాన్ని పిక్ చేసుకోవడానికి. శారదా గారు ఎక్కడికి కదలకపోవడంతో ఆవిడ ఇంట్లోనే ఉండిపోయారు. సూర్య వచ్చి అక్షరాన్ని ఈశాన్ని తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ దేవ్కి పాప పుట్టింది అన్న విషయం తెలుసుకున్న అనామిక కోపంతో ఊగిపోతుంది. ఆ అని పిచ్చి పట్టిన కుక్కలా అరుస్తూ తన ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ పగలకొడుతుంది. ఎంత చేసినా కూడా తన కోపం తగ్గడం లేదు. నేను నేను ఉండాల్సిన ప్లేస్లో ఆ అపర్ణ ఉంది. నా కడుపులో పెరగాల్సిన దేవ్ ప్రతిరూపం ఆ అపర్ణ కడుపులో పెరిగి ఇప్పుడు బయటికి వచ్చింది. అయినా కూడా నేనేమి చేతకాని దానిలాగా ఇలా ఇక్కడే పడి ఉన్నాను అని కోపంతో వస్తువులన్నీ పగలకొడుతూ ఉంది. అయినప్పటికీ తన కోపం తీరకపోవడంతో అక్కడే ఉన్న చాక్ తీసుకుని తన చేతిని కట్ చేసుకుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అనామిక తండ్రి కూతుర్ని చూసి కంగారుగా తన దగ్గరికి వెళ్ళాడు. అనామిక బేటా, అనామిక బేటా, ఏంటి తల్లి ఈ పిచ్చి పని అడిగారు ఆయన బాధగా. ఆయన చేతిలో నుంచి తన చేతిని తీసుకొని, మీకు ఈ బాధ కనిపిస్తుందప్ప, నా మనసుకి తగిలిన గాయం కనిపించడం లేదు అంది అనామిక ఏడుస్తూ. పని వాళ్ళకి సైగ చేశాడు అతను డాక్టర్ని పిలవమని. మెల్లగా అనామికని బుజ్జగించి తన రూంలోకి తీసుకుని వెళ్ళాడు అతను. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.